ఏంట్రా ఇందాకటి నుంచి ఉంది ప్రూఫ్ ఉంది చూపిస్తాను, అది ఉంది ఇది ఉంది అని చెప్తున్నావు కానీ ఏంట్రా నీ దగ్గర ఉన్న ప్రూఫ్ అని అనేది అడుగుతూ ఉంటాడు. అలా అడగగానే శైలేంద్రకి అయితే ఒక ఫోటో చూపిస్తూ ఉంటాడు. అలా చూపించగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు శైలేంద్ర. ఏంటి రిషినా, రిషిని బతికే ఉన్నాడా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. అదే చూసి ఒకసారిగా బిక్క బిక్క చచ్చిపోతాడు శైలేంద్ర. ఇక శైలేంద్ర చూసి ఏంట్రా అందులో ఏముందిరా అలా అయిపోయావు అని శైలేంద్ర వాళ్ళ అమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఇదండి అమ్మగారు మీరు కూడా చూడండి అని ఆ ఫోటో అయితే చూపిస్తూ ఉంటాడు. అలా ఫోటో చూడగానే శైలేంద్ర షాక్ అయినట్లుగా వాళ్ళ అమ్మ కూడా చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి రిషి, రిషీంద్ర అక్కడ ఎందుకున్నాడు, అమ్మాయి అసలు ఆ పక్కనున్న అమ్మాయి ఎవరు ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర వాళ్ళ అమ్మ. ఇక షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అసలు రిషికి ఆ అమ్మాయికి సంబంధం ఏంటి, వీళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది ఆరా తీస్తూ ఉంటారు. అది చూసి షాక్ అయ్యి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటారు. అడు వాడినైతే అడిగితే వాడు ఏం సమాధానం చెప్పకుండా మీరు నాకు డబ్బులు ఇస్తేనే నేను మీకు సమాధానం చెప్తాను, లేదంటే చెప్పను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఇస్తాం కానీ వాడు ఎక్కడున్నాడు ఏంటి చెప్పురా ఫస్ట్ అని అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడగగానే సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు వాళ్ళు. ఇక తనకి రిషి రిషి డీటెయిల్స్ అయితే వాడు ఇస్తూ ఉంటారు శైలేంద్ర వాళ్ళకి.